ఇప్పుడు లింబాద్రి గారిని మాట్లాడమని కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. డాక్టర్ వసుంధర గారు, principal doctor BR Ambedkar college, అట్లాగే డాక్టర్ రాజేశ్వరరావు గారు, వారి కుటుంబ సభ్యులు, ముద్దుల బిడ్డ, కొడుకు, మనుమలు అందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, డాక్టర్ వసుంధర గారి ప్రయాణం గురించి చెప్పాలి అని అంటే చాలా గొప్ప ప్రయాణం. నేను అంత పెద్ద ప్రయాణాన్ని చెప్పలేను, కానీ ఎస్వి సత్యనారాయణ గారు, డాక్టర్ వసుంధర గారు, నేను వాళ్ళ తర్వాత అదే కళాశాల నుంచి, అలాంటి పొజిషన్ నుంచి, అదే స్థాయి నుంచి ప్రయాణం మొదలుపెట్టిన వాళ్ళం కావటం ఆనందంగా ఉంది. అప్పటి నుండి ఇప్పటి వరకు వసుంధర గారితో ఎప్పుడు ఎక్కడ మాట్లాడినా, ఫోన్లో మాట్లాడినా, పర్సనల్గా కలిసి మాట్లాడినా వారికి ఉన్నటువంటి ప్రేమ, వారు ఎక్స్ప్రెస్ చేసేటువంటి గౌరవము, విషయ స్పష్టత, కన్సర్న్ అనేటువంటిది అమోఘంగా ఉన్నది. ఇంత సుదీర్ఘకాలం సేమ్ మైండ్తో జీవించటం అనేటువంటిది చాలా అరుదు. అంత ఓపిక, అంత పద్ధతితో ఉన్నటువంటి వసుంధర గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరూ చెప్పినట్టుగా రాజేశ్వరరావు చాలామంది చెప్పారు, ముఖ్యంగా వసుంధర మేడం తమ్ముడు చెప్పాడు, రాజేశ్వరరావు గారు వసుంధరని చేసుకోవడం వారి అదృష్టం అని. నేను అనుకుంటా మేడ్ ఫర్ ఈచ్ అన్నట్టుగానే రాజేశ్వరరావు గారు కూడా ఈక్వల్లీ కమిటెడ్ గ్రేట్ మ్యాన్. ఆయన కేవలం లెక్చరరే కాదు, is a great writer. ఈరోజు నాకు తెలిసిన, అంటే ఇక్కడ శ్రీధర్ రెడ్డి గారు ఉన్నారు, పుల్లయ్య సార్ ఉన్నారు, సుబ్బారెడ్డి గారు ఉన్నారు, తెలిసిన ఒక టీచర్స్ కన్సర్న్స్ ఉండి టీచర్స్ రూల్స్ రెగ్యులేషన్ తెలిసి వాటికి సంబంధించిన విషయం మీద ఎక్స్ప్రెస్ చేయగలిగేటువంటి గొప్ప రైటర్ ఎవరన్నా ఉంటే నాకు తెలిసిన దాంట్లో one of the best is Rajeswara Rao గారు. కాబట్టి అది కూడా రాజేశ్వరరావు గారికి వసుంధర మేడంకు మేడ్ ఫర్ ఈచ్ అని చెప్పడానికి ఆ same character, same personality will help us to understand each other అని నాకు అనిపించింది.